హలో అండి, నేను మీ Navya. Welcome to my channel Navya's kitchen magic. ఇవాళ నేను టమాటా పచ్చడి చేయబోతున్నాను. టమాటా పచ్చడి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ఎంతో ఈజీగా చేసేయచ్చు. మీరు నా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎండతో పని లేకుండా టమాటా పచ్చడి ఎలా చేయాలో, ఏమేం కావాలో చూద్దామా? చూసేద్దాం రండి. టమాటా పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటా తీసుకున్నాను. ఇవి బాగా కడిగేసుకొని తూడ్చేసుకుంటే పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటుంది, బూజు పట్టకుండా. సో ఇప్పుడు టమాటాలు కట్ చేసేసుకుందాం. మరి ఎర్ర టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము కట్ చేసుకుందాము. మనకి ఎండతో పని లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. టమాటాలు కట్ చేసుకునేటప్పుడు ఈ గ్రీన్ ఏదైతే ఉందో అది తీసేసేయాలి. ఇలాగే అన్ని టమాటాలు కట్ చేసేసుకుందాం. టమాటాలు కట్ చేసేసుకున్నాను. దీంట్లో నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటాను. అలాగే ఒక 10 వెల్లుల్లి. స్టవ్ మీద కళాయి పెట్టేసి నేను ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. టమాటో ముక్కలన్నీ దీంట్లో వేసేసుకుందాము. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. దీంతో తొందరగా టమాటా మగ్గుతుంది. చింతపండు అలాగే వెల్లుల్లి వేస్తున్నాను ఒక 10. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. టమాటాలు మొత్తము అయ్యే వరకు కుక్ చేసేసుకుందాము. దీనికి ఒక 10 మినిట్స్ పడుతుంది. తర్వాత ఏంటో చూపిస్తాను మీకు. చాలా ఈజీ రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. మనకి ఈ టమాటా అనేది మొత్తం దగ్గరికి అయిపోయే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ లాగా ఏదైతుందో అదంతా ఇంకిపోయే వరకు మనం ఇది కుక్ చేసుకోవాలి. టమాటా అనేది కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ తర్వాత కారం వేసుకుందాం. దీంట్లో నేను ఒక 3 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కొంచెం కారంగా ఉంటే మనకు పచ్చడి రుచిగా ఉంటుంది, పాడవకుండా కూడా ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతి పౌడర్ వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూను ఆవాల పౌడర్, కలిపేద్దాం. ఇప్పుడు ఇది మొత్తం చల్లగయ్యాక మిక్సీ పెట్టేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటా పచ్చడి రెడీ. దీన్ని ఒకసారి పల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి ఇది చల్లగా అయ్యేలోపు మనము పోపేసుకుందాం. నేను దీంట్లో ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. పచ్చడిలోకి ఎక్కువనే పడుతుంది మనకి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేస్తున్నా, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇక్కడ 4-5 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. దీంట్లోనే వెల్లుల్లి, కరివేపాకు వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. పోపు అయిపోయింది. మీరు కావాలి, నేను మామూలు నూనె వేసుకున్నాను, మీరు కావాలంటే పల్లి నూనె వేసుకోవచ్చు. దీంట్లో ఇంగువ కూడా వేసాను, దీంట్లో మర్చిపోయాను చెప్పడము. ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేద్దాము. ఈ పోపు చల్లగా అయిపోయాక మనం పచ్చడి దీంట్లో వేసేద్దాం. మిక్సీ జార్లో పల్స్ వేసుకున్నాను నేను. వేసుకోకున్నా పర్లేదు, ఆ టమాటాలు అనేది పంటికి తగులుతుంటే చాలా రుచిగా ఉంటుంది. కానీ మా పిల్లలు తినరని నేను మిక్సీలో వేసాను. ఇప్పుడు దీన్ని పోపేసేసుకుందాం. పోపు చల్లగా అయిపోయింది. 15 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది పచ్చడి. అలాగే పోపు వేసుకోకుండా మనం ఫ్రిడ్జ్లో ఉంచితే గనక అప్పుడప్పుడు తీసి పోపు వేసుకొని కూడా వాడుకోవచ్చు మనము. మన టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అందుకే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియో ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching my video. Thank you all.